నిత్యశుద్ధ. ఇది అమ్మవారి నూట నలభై ఎనిమిదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్యశుద్ధాయై నమః అని చెప్పాలి. నిత్యశుద్ధ అంటే ఎల్లప్పుడూ శుద్ధమైనది అని అర్థం. ఒక వస్తువు యందు లేదా ఒక వ్యక్తి యందు మనకు ఉండే మానసిక దృష్టి చేత ఆ వస్తువునకు పరిశుద్ధత్వము, అపరిశుద్ధత్వము ఉంటాయి. కానీ వాటి అందలి సర్వాంతర్యామిత్వము చేత అవి ఎప్పుడూ పరిశుద్ధములే. అన్నింటిలోనూ సర్వాంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా నిత్యశుద్ధురాలే. నిత్యబుద్ధ. ఇది అమ్మవారి నూట నలభై తొమ్మిదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్యబుద్ధాయై నమః అని చెప్పాలి. నిత్యబుద్ధ అంటే ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపురాలు అని అర్థం. వెలగడం, మెలకువ రావటం, అర్థం అవటం ఇవన్నీ ఒకే తత్వాన్ని సూచించే మాటలే. విషయం అర్థం కాకపోతే బుర్ర వెలగలేదు అంటాం. అదే ఆలస్యంగా అర్థమైతే ట్యూబ్లైట్తో పోలుస్తాం. జ్ఞప్తికి రావడం అన్నా, మెలకువ రావడం అన్నా, అర్థం అవడం అన్నా ఒకటే. ఇవన్నీ మనలోని జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారి నిత్య బుద్ధి లక్షణాన్నే సూచిస్తాయి. మన బుద్ధికి అమ్మవారి తేజస్సు సగమే తెలుసు. ఆ పైన తేజస్సు బుద్ధే. మనకు మనస్సు ఎక్కువ, బుద్ధి తక్కువ ఉంటాయి. మనస్సు లేకుండా అంతా బుద్ధే ఉంటే నిత్య బుద్ధ అనే స్థితి వస్తుంది. పుట్టిన సద్బుద్ధి దైవానుగ్రహమని, మన పురుష ప్రయత్నం దైవానుగ్రహం వల్ల అనుకూలించిందని అనుకోవాలి. నిత్య జ్ఞాన స్వరూపురాలు అని ఈ నామానికి అర్థం. నిరవద్య. ఇది అమ్మవారి నూట యాభైవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరవద్యాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ అవద్య అంటే నిరవద్య అనగా చెప్పరానిది అంటూ ఏమీ లేనిది, అనగా నిందింపతగినది కానీ వంకపెట్టుటకు కానీ ఏది లేనిది అని అర్థం.
ఉదాహరణకి బంగారం బంగారం లాగానే ఉంటే వంకలు పెట్టడానికి ఏమీ అవకాశం ఉండదు కదా. ఆ బంగారంతో బొమ్మలు కానీ నగలు కానీ చేసినప్పుడే ముక్కు బాగోలేదనో, కళ్ళు బాగోలేదనో, సొట్టగా ఉందనో వంకలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారు బంగారం లాంటిదైతే ఆ బంగారంతో చేసిన బొమ్మలు, నగలు ఈ సృష్టిలోని జీవులు, వస్తువులు. ఈ నామాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవడం ఒక పద్ధతి. నిరంతర ఇది అమ్మవారి నూట యాభై ఒకటవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరంతరాయై నమః అని నమస్కరించాలి. నిరంతర అంటే ఏమాత్రమూ సందు లేకుండా అంతటా వ్యాపించినది. అంతరం అనే పదానికి అవకాశము, అవధి, ఛిద్రము, భేదము అని ఇలాంటి చాలా అర్థాలు ఉన్నాయి. ఇవేమీ వర్తించనిది అమ్మవారు. ఈ చోటులో ఏమాత్రం సందు లేకుండా అంతటా నిండి ఉంది. ఈ పని చెయ్యగలదు, ఈ పని చెయ్యలేదు అనే హద్దులు లేనిది. ఎవ్వరితోనూ ఎప్పుడూ ఎక్కడా కూడా భేద దృష్టి లేనిది. ఆవిడే అన్నీ అయి ఉంటే ఇంక భేదం ఎలా ఉంటుంది? ఛిద్రము అంటే లోపాలు, లొసుగులు లేనిది. మధ్యలో విరామం లేకుండా సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ కృత్యాలను నిర్వహించే కాలస్వరూపిణి. అందుకే అమ్మవారు నిరంతర.